పార్లమెంట్ సభ్యులు రామసహాయం రఘురాం రెడ్డి ఔదార్యం చూపి ఆటో డ్రైవర్ల కోసం కాకి చొక్కాలను సిద్ధం చేయించారు. నగరంలోని గట్టయ్య సెంటర్లో గల క్యాంపు కార్యాలయంలో మంగళవారం పీసీసీ ప్రధాన కార్యదర్శి మద్దినేని స్వర్ణకుమారి, కాంగ్రెస్ జిల్లా నాయకులు కొప్పుల చంద్రశేఖర్ వివిధ అడ్డాల నుంచి తరలివచ్చిన ఆటో డ్రైవర్లకు కాకి చొక్కాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మద్దినేని స్వర్ణకుమారి మాట్లాడుతూ ప్రయాణికులను సురక్షితంగా వారి గమ్యస్థానాలకు చేరుస్తున్న ఆటో డ్రైవర్లకు యూనిఫామ్ చొక్కాలను ఎంపీ సమకూర్చడం ఎంతో సంతోషకరమని అన్నారు. అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కాంగ్రెస్ జిల్లా నాయకులు కొప్పుల చంద్రశేఖర్ మాట్లాడుతూ కార్మికులందరికీ ఎంపీ క్యాంపు కార్యాలయం నుంచి పూర్తి సహకారం ఉంటుందని చెప్పారు.
రఘురామరెడ్డి గారు ఆటో వర్కర్స్ కోసం అని చెప్పేసి, కష్టజీవుల తరఫున నేను ఉన్నానని చెప్పేసి ఒక చిన్న అభయహస్తం మీకు ఇవ్వడానికి కోసం వచ్చారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ గారు నగేష్ గారు, జిల్లా నాయకులు చంద్రశేఖర్ గారు, అలానే కృష్ణ గారు, విప్లవ్ గారు, ప్రసాద్ గారు, ఇంకా కార్యక్రమంలో ఆటో వర్కర్స్ చాలామంది మన కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, రఘురామన్న అభిమానులు, అలానే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి అభిమానులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రోజున గత సంవత్సర కాలం నుంచి కూడా మరి ఈరోజు ఖమ్మం పార్లమెంట్లో మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద మెజారిటీ ఖమ్మం జిల్లా ప్రజలు ఎవరికి ఇవ్వలేదు. రఘురామరెడ్డి గారికి ఇంత పెద్ద పెద్ద మెజారిటీ ఇచ్చిన దాంట్లో కార్మిక సోదరులు కూడా ఉన్నారని, వారిని ఎప్పుడు కూడా మర్చిపోకూడదని, ముఖ్యంగా ఆటో వర్కర్స్ చాలా నీతిగా నిజాయితీగా మరి ప్రతి ఒక్కళ్ళని వాళ్ళ గమ్యస్థానానికి సురక్షితంగా చేర్చేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దానికోసం ఒక చిన్న ఊతం ఇవ్వాలి అని చెప్పేసి ఆటో వర్కర్స్ కోసం అని చెప్పేసి ఈరోజు చొక్కాలు పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మీరు ఒక ఆటో సంబంధించినటువంటి కాకుండా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు కూడా ప్రజల దగ్గర తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు రఘురామన్న ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న అలానే మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మనకు మంత్రివర్యులు అయిన తర్వాత ఈ జిల్లాలో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మన రఘురామన్న సంవత్సరం మరి విజయవంతంగా పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో రక్తదాన శిబిరం కానివ్వండి, ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వేల కోట్ల రూపాయలు ఉన్నప్పటికీ కూడా వారు పేద ప్రజల పక్షాన, కార్మికుల పక్షాన నుండి అనేక కార్యక్రమాలు చేయాలి, మీ ద్వారా కూడా పార్టీని మరింత బలోపేతం చేయాలని, వారి సేవా కార్యక్రమాలు ఇంకా విస్తృతం చేయాలనేటువంటి ఉద్దేశంతో కార్మిక ప్రజలైనటువంటి మరి పేద ప్రజలకు అండదండగా ఉండేటువంటి మిమ్మల్ని ఎంచుకోవడం జరిగింది. కాబట్టి రాబోయేటువంటి సందర్భంలో కూడా రఘురామన్నకి అలానే శ్రీనన్నకు కూడా మనందరం అందుబా మనందరం కూడా వాడికి వారికి సహాయ సహకారాలు అందించేసి వారికి చేయూతనివ్వాలని చెప్పేసి మనకి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వారికి ప్రత్యేకంగా మనందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
వర్ధిల్లాలి రఘురామరెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, తుమ్మల గారి నాయకత్వం.
స్వర్ణకుమార్ గారికి ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తున్నాను.